Hi friends, welcome back to my channel. ఈ మధ్య నేను వీడియోస్ చేయట్లేదండి. ఎందుకు అనుకుంటున్నారా? కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకనే వీడియోస్ ఏమీ చేయలేకపోతున్నాను. ఇవాళ అనిపించిందండి కాసేపు మీతో మాట్లాడాలి అని. ఎందుకంటే అండి, మనకి మనసు బాగోనప్పుడు లేదు హెల్త్ బాగోనప్పుడు కొంచెం ఎవరితోనే ఏదన్నా పంచుకుంటే కొంచెం మనకు కూడా ఆనందంగా అనిపిస్తుంది కదా. కొంచెం ఆ వేవ్లోంచి మనం ఏదో కొంచెం స్ట్రగుల్ అవుతున్నాము అనే ఫీలింగ్లోంచి బయటకు వస్తాం కదా. అలా అనిపించి మీతో ఒక విషయం మాట్లాడదాం. ఒక టాపిక్ అండి, అందరికీ ఉపయోగపడేది, అలా అని ఏం వేస్ట్ ఏం కాదు, అట్లా చెప్పాలనిపించిందండి. ఎందుకంటే అండి, మనం కొంచెం మనం అంటే కొంచెం నా వయసు వాళ్ళు, అంటే సిక్స్టీకి దగ్గరలో ఉన్నవాళ్ళు ఎలా ఉండాలి ఏంటి. ఇంతకుముందు కూడా నేను ఒక వీడియో పెట్టానండి. కాకపోతే ఇంకొంచెం మనం ఆలోచించాలి, ఒక వయసు పరంగా కానీ ఒక ఏదైనా సరే అండి, ఆడవాళ్ళం మన ఆడవాళ్ళం ఎలా ఉండాలి అని చెప్పని అలా అనిపించింది అనమాట. ఇప్పుడు ఆడవాళ్ళం ఇంట్లో ప్రతి ఒక్క పని మనమే చేసుకుంటామండి. మగవాళ్ళకి రిటైర్మెంట్ ఉంటుంది సిక్స్టీ దాటిన తర్వాత. ఇప్పుడు రిటైర్మెంట్ సిక్స్టీ టూ ఏదో చేసినట్టున్నారు కదా. కానీ మనకి రిటైర్మెంట్ లేదండి. సిక్స్టీ కాదు, సెవెంటీ కాదు, సెవెంటీ ఫైవ్ కాదు, ఎయిటీ కాదు, మన పని మనం చేసుకుంటూనే ఉంటాం. అంటే చేసేవాళ్ళు ఉన్నారనుకోండి, కోడళ్ళో కూతుర్లో లేదు కొడుకులే చేస్తారు కొంతమందికి. అట్లా చేసేవాళ్ళు ఉంటే లేదు భర్త, అలా చేసేవాళ్ళు ఉంటే అదృష్టమేనండి. లేకపోతే మన పని మనం చివరిదాకా చేసుకోవాలి అనేది నా కాన్సెప్ట్ అండి. నేనైతే అలానే ఆలోచిస్తాను. ఓపిక అనేది మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఎప్పటికైనా సరే. ఎప్పటికైనా వెళ్ళిపోక తప్పదండి. ఎప్పటికైనా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలనేది నా ఆలోచన అండి. అరవైకి దగ్గరలోకి వచ్చాము అంటే ఎన్నో చూసుంటాం, ఎన్నో చేసుంటాం. అంటే తప్పులు ఉంటాయండి, ఒప్పులు ఉంటాయి. అలానే అన్నీ నేనే మంచిదాన్ని, నేను ఏ చెడు చేయలేదని మనం అనుకున్నా అది కూడా తప్పే అవుతుందండి. ఎందుకంటే మనలో ఉన్న మంచి కానీ చెడు కానీ ఎదుటి వాళ్ళకే ఎక్కువ తెలుస్తుంది మనకంటే కూడా. అలా అనమాట. మనం మంచి చేసుంటాం, చెడు చేసుంటాం, ఎన్నో చూసుంటాం. కానీ కొన్ని అనుభవాలు మనవి మన పిల్లలకు ఉపయోగపడతాయని అనుకుంటున్నానండి నేను. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే అండి, కొంచెం అంటే రిటైర్మెంట్ ఏజ్ వచ్చిన తర్వాత ఇక మనదేముంది పిల్లలు చూసుకుంటారులే అనే ఉద్దేశంతో వాళ్ళకి ఉన్న ఆస్తినో ఇంటినో ఏదో పంచి ఇచ్చేయడం, లేదు మన బాధ్యత వాళ్ళే చూసుకుంటారు, మన పిల్లలే కదా, పిల్లల మీద నమ్మకం అండి. ఎందుకంటే మన పిల్లలు అనేసరికి ఎంతో నమ్ముతాం వాళ్ళని.
ఏం చేసినా నమ్ముతాం. అది మన బలహీనత. తల్లిగా అవనివ్వండి, తండ్రిగా అవనివ్వండి, బిడ్డల దగ్గరికి వచ్చేటడికి ఆ బలహీనతతో ఉంటాం కాబట్టి వాళ్ళు ఏం చేసినా మనం చూసుకుంటారు అనే ధైర్యంతో ఉంటాం. ఎందుకంటే పిల్లలు మనల్ని ఎలా చేసినా, అంటే వాళ్ళ బిహేవియర్లో ఏదైనా తేడా ఉన్నా, లేదు వాళ్ళ ఒక వాళ్ళు మనల్ని ఒక మాట అన్నా మన బిడ్డలే కదా అని మనం ఎలా సరిపెట్టుకుంటామో అలాగే పిల్లలు కూడా అలాగే మనల్ని చూసుకుంటారు అనే భరోసాతో ఉంటామండి. కానీ అది పూర్తిగా కరెక్ట్ అయితే కాదు. ఎందుకంటే అదే చెప్తున్నా కదండి, కొంతమంది రిటైర్మెంట్ ఏజ్ వచ్చిందని వాళ్ళకున్న ఆస్తినో వాళ్ళ దగ్గర ఉన్నది, అది ఇల్లు కావచ్చు, డబ్బు కావచ్చు, ఏదైనా బంగారం కావచ్చు, పిల్లలకి అప్పచెప్పేస్తారు. వాళ్ళ తర్వాత మనల్ని చూసుకుంటారు అనే భరోసాతో. కానీ అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే నా చిన్నప్పుడు మా నాన్నగారు చెప్పేవారండి, ఎప్పుడైనా సరే అండి సొంత ఇల్లు అనేది ఉండాలి అనేవారు. ఎందుకంటే సొంత ఇంట్లో ఉన్నామనుకోండి మనల్ని అంటే ఎవ్వరూ కదపరంట. అలాగే మా నాన్నగారు చనిపోయేటప్పుడు కూడా సొంత ఇంట్లోనే చనిపోయారండి. అంటే హాస్పిటల్కని వెళ్ళారు వైజాగ్ దాకా, కానీ అక్కడ ఉండలేదండి ఆయన. సొంత ఇంటికి తీసుకొచ్చాక ఆయన దహన కార్యక్రమాలు జరిపించామన్నమాట. అంటే ఆయన అనేవారండి, మనది అని ఒక ఇల్లు ఉండాలమ్మా, ఉంటే ఇప్పుడు బయట అద్దెళ్ళల్లో ఉన్నారనుకోండి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఇష్టమైతే ఉంచుతారు. కొంతమంది అండి చనిపోయిన తర్వాత ఆ శవాన్ని ఉండడానికి కూడా ఇష్టపడరు, తీసుకెళ్ళిపోండి తీసుకెళ్ళిపోండి అంటారు. అట్లా అనమాట. అలాంటి పరిస్థితి రాకూడదు, మనకంటూ ఇల్లు ఉండాలమ్మా. మనవన్నీ కూడా ఇప్పుడు చూడండి ఒంట్లో బాగాలేదు, బాగోపోతే గబుక్కుని ఎక్కడైనా ఏదో మన సొంత ఇల్లు అనుకోండి, ఎక్కడో కాస్త పొరపాటు జరగచ్చు.
చిన్నదైనా సరే అండి, ఒక రేకుల షెడ్ అయినా సరే మన ఇల్లు అనుకోండి. అంటే ఓ పెద్ద పెద్ద బంగళాలు ఉండాలని కాదండి.
వృద్ధాప్యం వచ్చాక మనకంటూ మనం జాగ్రత్త పడాలండి. అది ఇల్లు కావచ్చు, లేదా వస్తువులు కావచ్చు, ఏదైనా సరే. ఇప్పుడు మనం చేసుకుంటున్నామండి, పిల్లలు ఎక్కడో దూరంలో ఉన్నారనుకోండి, దగ్గరున్న పిల్లలు కూడా కొంతమంది చూడట్లేదండి. అంటే అందరి పిల్లల్ని నేను అనట్లేదు. అలా దూరంగా ఉన్నారనుకోండి, అప్పుడు కొంచెం ఏదైనా డబ్బులు మనకంటూ మనకుంటే ఏ మనిషినో పెట్టుకుని వంట చేయించుకోవడం లేదా పని చేయించుకోవడం చేయించుకుంటాం. అదే మనకి ఒక రకమైన ఆ బ భరోసాను లేకపోతే ఒక సొమ్ము ఏదోటి ఉంది అంటే ఆ ధైర్యం వేరండి. ఏమీ లేకపోతే మనమే పని చేసుకుంటూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూ మనల్ని చూసేవాళ్ళు లేక ఎంత బాధపడాలి చెప్పండి. అసలు లేదు అనే పరిస్థితి కన్నా మానసికంగా మనం నలిగేది ఎక్కువ అవుద్దనమాట. లేకపోవడం అనేది చాలా చాలా దుర్భరంగా అనిపిస్తుందండి. ఆర్థికంగా మనకు కొంచెం మనది అనేది ఉండాలి ఎప్పటికైనా సరే. మనం చనిపోయే వరకు అంతో ఇంతో మనం సుఖంగా వెళ్ళిపోవాలి, అట్లా ఉండాలన్నమాట. ఇప్పుడు కొంత వయసు వచ్చాక మనం అన్ని పనులు చేయలేకపోవచ్చండి, చేయలేమండి. కొంత వయసు వచ్చిన తర్వాత కొంతవరకే మనం పరిమితం, మన శరీరం సహకరించదు. రాను రాను ఇప్పుడు కింద కూర్చోలేకపోతున్నాం అంటాం, లేకపోతే ఇంకేదో అంటాం, కాస్త వంగి పని చేయలేకపోతున్నాం. ఏజ్లో ఉన్నంత హుషారుగా ఇప్పుడైతే మనం ఉండలేం కదండి. అలాంటప్పుడు మనకంటూ ఏదో ఒకటి ఉంచుకోవాలి.
కొంతమంది తల్లిదండ్రులు నేను చూస్తున్నానండి. చూసి వాళ్ళు పడే బాధను చూసి నాకు అనిపించి మీతో ఇలా మాట్లాడుతున్నాను. నే మేమని కాదండి, అరవై వచ్చిన వాళ్ళని కాదు, యుక్త వయసు నుంచే. ఇప్పుడు ఆడపిల్ల పుట్టిందనుకోండి, ఇప్పుడు ఏం చేస్తున్నారు తల్లిదండ్రులు? అది మీరైనా మేమైనా అందరం ఏం చేస్తాం? పిల్లల కోసం ఎంతో కొంత మనం దాస్తాం. ఆడపిల్ల పుట్టగానే ఈ పిల్లకి పెళ్లి చేయాలి, మగపిల్లాడు పుట్టగానే వాడి చదువుకి ఇంత కావాలి అని ఎంతో కొంత సొమ్ము మనం జాగ్రత్త పడతాం కదా. అలాగే మన వృద్ధాప్యం కోసం కూడా మనం జాగ్రత్త పడాలండి. మనల్ని ఎవ్వరూ చూడరు అనుకుని జాగ్రత్త పడితే, ఆ టైంలో ఎవరన్నా చూశారనుకోండి, మన పిల్లలే వచ్చి చూశారనుకోండి, మన అదృష్టవంతులమే కదా. అలా కాకుండా అంతా వదిలేసుకొని చేతిలో ఉన్న చూసారా, మబ్బుల్లో నీరు చూసి ముంత ఒలకపోసుకోకు అనే సామెత కూడా ఉంది. అలా మనం చేతిలో వదిలేసుకుని ఎక్కడి నుంచో ఎవడో వచ్చి చూస్తాడు, ఏదో చేస్తాడు. పాత పాట ఒకటి ఉందండి, ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అని. అలాంటి ఆశలు పెట్టుకోకుండా మనకంటూ ఒక ధైర్యాన్ని మనం ఉంచుకోవాలండి. నేను ముఖ్యంగా చెప్పాలనుకున్నది అదే. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, ఇప్పుడు ఆడవాళ్ళు ఉంటారండి, నగలు ఎందుకు చేయిస్తారు చెప్పండి? భర్త నగలు చేయించేది ఎందుకో తెలుసా అండి? పూర్వం పద్ధతిలో, ఇప్పుడంటే అలంకరణ ఓకే, అలంకరణ అనేది నగలు చేయిస్తే పెట్టుకోకుండా ఉంటామా? అది అలంకరణ అనేది చాలా ముఖ్యమైనదండి. మనం కూడా ఇష్టపడతాం అలా వేసుకుని ముస్తాబయ్యి నలుగురిలోకి వెళ్ళడానికి. అది మనదంటూ ఒక వస్తువు ఉంటే మనం ఆనందపడతాం, అది ఓకే అండి. కానీ అది అలంకరణ వరకే పరిమితం కాదండి. పూర్వ పద్ధతిలో అయితే ఆ నగలే ఉన్నాయనుకోండి, భర్తకి ఏదైనా అవసరమైనప్పుడు ఆ భార్య ఖచ్చితంగా తీసిస్తుందండి. అత్యవసరమైతే ఆ నగలే ఉపయోగపడతాయి. పూర్వం అలా చేసేవారండి. కొంతమంది స్థలాల మీద పెట్టేవారు, కొంతమంది ఇలా వస్తువుల మీద పెట్టేవారు, అవి అవసరానికి వాడుకునేవారండి. అట్లా అనమాట. మనం కూడా జాగ్రత్త పడాలండి. అరవై వస్తుంది, డెబ్బై వస్తుంది అని ఆలోచించకుండా ముందుగానే మన వయసు కోసం మనం ప్లానింగ్ ఉండాలండి. రిటైర్మెంట్ అయితే ప్రావిడెంట్ ఫండ్ వస్తుంది, లేకపోతే ఏ పెన్షన్ వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగులు అయితే అలా ఆలోచిస్తారండి. ఇప్పుడు చాలా వరకు ప్రైవేట్ సంస్థలో లేకపోతే ఏ కంపెనీల్లోనే జాబులు చేసే వాళ్ళకి అంత అయితే ఉండదండి. అలాంటప్పుడు ఏం చేయాలి? మనదంటూ మనకి అంత ఎంత జాగ్రత్త పడాలి పడాలండి. ఎందుకంటే ఎవరి మీద ఎందుకంటే ఆధారపడడం, ఆశపడడం. భార్యాభర్తలు ఇద్దరూ జాగ్రత్త పడితే చాలండి. కొంతమందికి భర్తల సహకారం ఉండదు. ఎందుకంటే భర్త సంపాదన ఏంటో తెలియని భార్యలు కూడా ఉన్నారండి. సంపాదన ఏంటి, ఖర్చు ఏంటి, ఏం జరుగుతుంది అనేది తెలియకుండా భర్తతో సంసారం చేసే భార్యలు చాలామంది ఉన్నారు. అలా తెలియనప్పుడు మనం ఏం చేయలేం కానండి. నేను నేటి తరం ఇప్పుడు ఉన్న పిల్లలు వాళ్ళ అరవైలు వచ్చేటప్పటికి జాగ్రత్త పడాలని చెప్తున్నానండి. ఇది ఈ వీడియో మీ అందరికీ ఎంతవరకు ఉపయోగపడుతుందో నాకు తెలియదు, కానీ నా మనసుకు తోచిన విషయాలు మీతో పంచుకుంటున్నాను.
కొంత వయసు వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్త అనేది చాలా అవసరం అండి. అంటే అది ముందు నుంచే ప్లానింగ్ ఉండాలి. మనం నెలకి ఒక వెయ్యి రూపాయలు సంపాదించామనుకోండి, ఒక రెండు వందలు మన కోసం దాచుకునేలా ఉండాలి. ఆ ఎనిమిది వందల్లోనే ఖర్చులన్నీ చూసుకోవాలి. అవి మనకి చివరి కాలంలో ఉపయోగపడతాయండి. మనకి ఏ ఆధారం లేనప్పుడు, మనల్ని ఎవరు చూడనప్పుడు, ఏ హాస్పిటల్ ఖర్చులకు ఉపయోగపడినా ఉపయోగపడినట్టే కదండి. నేను చెప్పదలుచుకున్నది అదే. జీవితం అందరికీ వడ్డించిన విస్తరైతే కాదండి. ఎప్పుడైనా మన కోసం మనం అనేది ఆలోచించాలండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే. నేటి తరం పిల్లలు కూడా ఇలా జాగ్రత్త పడతారని నేను చెప్తున్నానండి. ఎందుకంటే మన వాళ్ళే అందరూ, ఎవ్వరూ చెడ్డవాళ్ళు ఉండరండి. మనుషుల్లో ఎవ్వరూ చెడ్డవాళ్ళు ఉండరు. వాళ్ళ వాళ్ళ పరిస్థితులు రీత్యా వాళ్ళల్లో ఉన్న గుణం బయటపడుతుంది అంతే. దాన్ని మనం చెడుగాను మంచిగాను మనకు అనుకూలంగా మనం తీసుకుంటాం. చెడ్డవాళ్ళు ఎవ్వరూ ఉండరండి. కాకపోతే పరిస్థితుల రీత్యా ఇప్పుడు ఎక్కడో ఫారిన్లో ఉంటే పిల్లలు ఇక్కడ మనల్ని చూడాలనేది కూడా మనం ఆశించకూడదు కదా. అలా మనం ఆలోచిస్తే మనకంటూ ఒక ఆదాయము, ఆర్థికంగా ఒక సంతృప్తినో మనం మిగిల్చుకోగలిగితే చాలా బాగుంటుందనేది నా ఉద్దేశం అండి. మీకు ఈ వీడియో నచ్చిందండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే నాకు కొంచెం కామెంట్స్లో తెలియచేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.